పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మనకు వేసవికాలం వచ్చిందంటే గుర్తొచ్చేది మామిడికాయలు. ఈ మామిడికాయల సీజన్ వచ్చిందంటే మనం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాము. అదేనండి ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి పెట్టుకుంటాము. నేను ఈరోజు ఒక మూడు మామిడికాయలతోటి పచ్చడి పెడదామని చెప్పి వీడియో చేస్తున్నాను. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా ముచ్చికలు తీసి శుభ్రంగా కడిగి ఉంచాలి. బాగా తడి ఆరిపోయాక ఈ మూడు మామిడికాయల్ని నేను ముక్కలు తరుగుతున్నానండి, ఆవకాయ పెట్టుకుందామని చెప్పి. ఆవకాయ అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరూ ఉండరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు ఆవకాయ పచ్చడి. నేను మూడు కాయలతోటే పెడుతున్నానండి ఆవకాయ ప్రస్తుతానికి. ఎందుకంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పచ్చడి నిల్వ ఉండదు, అందుకని చెప్పి మూడు కాయలతోటే పెడుతున్నాను. మనకు మామిడికాయ ముక్కలు నాలుగు గ్లాసులు అయితే అన్నీ ఆవపిండి ఒక గ్లాసు, కారం ఒక గ్లాసు, ఉప్పు కొద్దిగా తలగొట్టి ఒక గ్లాసు పోసుకుంటాము. నాకు ఇక్కడ చిన్న గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు అయినాయి మామిడికాయ ముక్కలు. అందుకని చెప్పి అదే గ్లాస్తో ఉప్పు, కారము, ఆవపిండి వేసుకుంటున్నాను. ఉప్పు ఎప్పుడూ కూడా వన్ గ్లాస్ వేయకూడదు, కొద్దిగా తలగొట్టే వేయాలి. తర్వాత తక్కువైతే మళ్ళీ మూడో రోజు కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు ఊరికే కొద్దిగానే కాబట్టి మూడు కాయలే పెడుతున్నాను. ఇదివరకైతే మా అత్తగారు ఉన్నప్పుడు పాతికాయలు యాభై కాయలు పెట్టేవారు పచ్చడి. కానీ ఇప్పుడు ఫ్రెష్గా కొద్ది కొద్దిగానే పెట్టుకొని తింటున్నాము. అది వరకట్లాగా ఎక్కువ పచ్చడి పెడితే తినట్లేదు. రెండు నెలలు మాత్రమే తింటారు. తర్వాత పచ్చడి రంగు మారిందనని చెప్పి, నూనె నిల్వ వాసన వస్తుందనని చెప్పి తింటం లేదు. ఈ పచ్చడి మూడు కాయలు అయిపోయాక మళ్ళీ ఇంకొద్దిగా పచ్చడి పెట్టుకుంటాను. ఇలా ఫ్రెష్గా పచ్చడి పెట్టుకొని తినాలని కొద్ది కొద్దిగానే పెడుతున్నాము. ఇక్కడ నేను శనగ నూనె పోస్తున్నాను చూడండి. ఒక అర కేజీ తెప్పించాను, కానీ సగం పోసాను. అర కేజీలో సగం పావు కేజీ పోసాను. తర్వాత మూడో రోజు చూసి కావాలంటే పోసుకోవచ్చు అని చెప్పి సగమే పోసాను.
ఎప్పుడైనా సరే మామిడికాయ పచ్చడి ఈజీగా పెట్టుకునే కొలతలు ముక్కలు ఒక కొలిచిన దాంతో నాలుగు అయితే అదే కొలతతోటి ఒక ఆవపిండి, ఒకటి కారము, ఉప్పు తలగొట్టి పోసుకోవటమేను. ఇదేనండి ఎవరు పెట్టినా కానీ కొలతలు. కొంతమంది మెంతిపిండి కూడా కలుపుతారు, కానీ నేను మెంతిపిండి వేయట్లేదు ఆవకాయలో. చూడండి, మూడవ రోజుకి చూడండి ఆవకాయ పచ్చడి ఇలా అయ్యింది. కొద్దిగా నూనె కూడా పడుతుంది, కొద్దిగా ఉప్పు కూడా తగ్గించేసాను కాబట్టి ఉప్పు కూడా కొద్దిగా పడుతుంది అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా నూనెతో ఉప్పు కారంతో ఊరిపోయింది మూడవ రోజుకి పచ్చడి. ఇంకా నేను ఆ పచ్చడిని గాజు సీసాలో తీశాను. గిన్నెలోది కొద్దిగా పచ్చడి ఉంచి టేస్ట్ చూద్దామని చెప్పి కొద్దిగా అన్నాన్ని వేసి ఆ పచ్చడి గిన్నెలో కలుపుతున్నాను. మా చిన్నప్పుడు ఆవకాయ కలిపితే ఇంట్లో అమ్మ ఆ పచ్చడి కలిపిన బేసిన్లోనే కొద్దిగా అన్నం కలిపి కొద్దిగా నూనె వేసి అందరికీ పచ్చడి ముద్దలు కలిపి పెట్టేది. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా అంతేలేండి, పచ్చడి కలిపినప్పుడు ఆవకాయ కొద్దిగా వేసి ఆ గిన్నెలో అందరికీ కలిపి ముద్దలు పెడతారు. ప్రతి ఇంట్లో జరిగేదే ఇది. చూడండి,
సూపర్ ఉంది. అన్నీ కలిసినాయి, ఉప్పు కారము ఆవపిండి అన్నీ సరిపోయినాయి, బాగుంది. ఇంకో ముద్ద తినాలనిపిస్తుంది. ఇదిగోండి.
ఈ రోజుకి ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.